హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మీ మీ కురుట్ లోకేష్. మనం ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి మెయిన్ పేపర్ వార్తలు చదువుకుందాం. దాని వెనకున్న విశ్లేషణ కూడా చేసుకుందాం. మెయిన్ కంటెంట్కి వెళ్ళిపోతే, కాకినాడ పోర్ట్ సిజ్ వాటాలు లాక్కున్న కేసులో కర్త క్రియ విక్రాంత్ రెడ్డి. నిన్న మన మాజీ విజయసాయి మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి గారు నిన్న మొత్తం కొన్ని కొన్ని నిజాలు చెప్పారు ప్రెస్ మీట్లోని. అవే ఈనాడు హైలైట్ చేశారు. మొత్తం డీల్ వైవి సుబ్బారెడ్డి కుమారుడే. కేవీ రెడ్డి, శరత్చంద్ర శరత్చంద్రారెడ్డి అరవింద్ మధ్య వ్యవహారాన్ని తాము నడిపాం తాము నడిప నడిపించారు. సిఐడి విచారణలో వైకాపా మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి. అంటే మొత్తం డీల్ డీల్ చేసింది why YV Subbareddy కుమారుడే. కేవీ రావు కేవీ రావు శరత్చంద్ర రెడ్డి అరవింద్ మధ్య వ్యవహారాన్ని తాము నడిపించారు. క్లియర్గా అర్థమైపోతుందండి. దీంట్లో వైవి సుబ్బారెడ్డి వైవి సుబ్బారెడ్డి గారిని తర్వాత చాలా మంది ఉన్నారు. పెత్తరకల్లా బయ లోన్ ఉన్నాయి. సిఐడి విచారణలోని వైకాపా మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఆయన పెట్టిన ప్రెస్ మీట్ మొత్తం ఉన్న లేని ఉన్నవి లేనివన్నీ చెప్పేశారు. జగన్ చుట్టూ కోటరీ, వారు లబ్ధి లబ్ధి చేకూర్చడానికి ఆయన దగ్గరకు వెళ్ళే అవకాశమే వెళ్ళే అవకాశం. జగన్ నాకు మధ్య అభిప్రాయ భేదాలు అభిప్రాయాలు స్పష్టము. వారు మామూలు వారు మార్పు నాలో కాదు, జగన్లో వచ్చిందా? మనసు విరిగింది. వైకాపా నుంచి బయటకు వచ్చేశాను సాయిరెడ్డి. మద్యం స్కామ్లో సూత్రధారి పాత్రధారి కసిరెడ్డి రా రాజశేఖర్ రెడ్డి గారే. నిన్న పెద్ద వ్యవహారం తెర తెరదీశారండి.
ఏపీలో ఈసెట్ ఈపీసీటీ సెట్ నోటిఫికేషన్ విడుదల. ఈ నెల పదిహేను నుంచి దరఖాస్తుల స్వీకరణ. తిరుమల కాంట్రాక్ట్ అన్వయం అన్వయం కానిది హైకోర్టు. అక్కడ భవనాల నిర్మాణంపైన కన్నేసిన ఉంచిన టీటీడీ అధిక ఆదేశం. బో బోలుచోళ్ళు బో మిచిల్ మిచిల్టన్లోని మట్టు పెట్టాం. వారి చొరవకు బందీ రక్షించాం బందీ రక్షించాం. రైలు హైజాక్లోని ఘటనపైన పాక్ సైన్యం ప్రకటించిన ప్రకటించిన ఇరవై ఒక్క మంది ప్రాణాలను మృతి మృతి చెందినట్లు వెల్లడి. ఇంకా తమ నియంత్రణలో ఉంది నియంత్రణలో ఉంది మంచిట్లు. రైలు రైల్లో ఉండగానే మిచిల్ బాంబులు మిచిట్లు పేల్చిన బాంబు. రామచరెడ్డి పెద్దిరెడ్డి రామ్ పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి అనుచరుడే పాత్రధారి. మదనపల్లి సబ్ కార్యాలయంలోని అగ్ని ప్రమాదానికి వారే కారణం. సిఐడి విచారణలో ప్రాథమిక ఆధారాలు లభ్యం. శాసనమండలిలో హోం హోం హోంమంత్రి అనిత వెల్లడి. చాలా రోజుల తర్వాత, ప్రభుత్వం వచ్చిన నెల తర్వాత ఈ ఘటన జరిగింది మదనపల్లి దీంట్లో. ఇప్పుడు బాగా బయటకు వస్తున్నారు. డెమోలిష్ అంటే అసెంబ్లీకి డెబ్బై ఐదు మంది మంది మహిళలు. ఒకటి పాయింట్ ఒకటి పాయింట్ డెబ్బై ఐదు లక్షల మంది మహిళలకు పౌరశాఖ పౌరశాఖ నేస్తం తీరుద్దాం. తెదేపాలోని తెదేపాలోని శ్రీ శ్రీకు అధికారం బీజం సాధికారం బీజం. సో తప్పులు క్షమించండి. శాసన మండలి శాసన మండలిలోని సీఎం చంద్రబాబు.
శాసనసభలో సీఎం చంద్రబాబు. ఇదండి ఈనాడులోని మెయిన్ పేపర్ వార్తలు. మనం ఈనాడు టైం టైం దొరకట్లేదు కాబట్టి నేను ఇప్పుడు సాక్షికి వెళ్తున్నాను. సాక్షిలో ఏం రాశారో చూడాలి. నిరంతరం ప్రజల్లో ప్రజలతోనే. వా వాయిదా ఆఫ్ వాయిబెట్ Y S R Y S R Jagan party ఎప్పుడు ఇప్పుడు ప్రజల అండగా నిలబడదాం. బాబు సమన్వయంపై తిరుగుబాటు, యువత పోరు. ఏమనుకోద్దండి, తప్పుగా కొద్ది సాక్షి వచ్చి చదివితే మీరు చూడండి. ఈ ఈ వెబ్సైట్ క్లిక్ చేయాలి, ఎలా ఉపయోగించుకోవాలి నేను ట్రై చేస్తున్నాను కానీ అవ్వట్లేదు, ట్రై చేస్తున్నా అవ్వట్లేదు. ఏమో తప్పుగా అనుకోవద్దండి సాక్షి అభిమానులకి. ఇప్పుడు నేను ఆంధ్రజ్యోతికి వెళ్తాను. నేను మళ్ళీ మీకోసం ఇంకోసారి ఓపెన్ కొడతాను. అలా వస్తే నేను మళ్ళీ సాక్షికి వెళ్ళిపోతాను డైరెక్ట్గా. ఈ ఆంధ్రజ్యోతికి వెళ్తాను నేను.
చేసిందంతా కసిరెడ్డే. చేసిందంతా కసి విక్రాంత్ రెడ్డే. కాకినాడ సీపోర్ట్ డీల్లో సూత్రధారి. కేవీరావు, రామచంద్రరావు పేర్లతో బదిలీ వ్యవహారంలో కర్త క్రియ క్రియ ఆయన అన్న వైకా వైసీపీ why why Subbareddy కుమారుడుకు నాకు తెలుసు. చరిత్ర ఉన్న చరిత్రతో ఉన్న కుటుంబ సంబంధాలు. సంతాపం కంపెనీలో వెళ్ళ వెళ్ళ వెళ్ళవలసి తీసుకున్నాడు. పోర్టు వ్యవహారంలోని నాకు నా ప్రమేయం లేదు. అన్ని కేసుల్లోనూ ఏ టూగా సమర్థితం చేశారు. ఉత్తరాంధ్ర లైబ్రరీ తవ్వకాలపై పైన సిఐడి ఆరా. విక్రాంత్ రెడ్డి కోట్ల ఆర్జీవీతో తెలిపాడు. విచారణ విచారణకు విచారణ తర్వాత మీడియా మీడియాతో విజయసాయిరెడ్డి. మరొకసారి విచారణకు పిలిచే అవకాశం. కోటరీ వల్ల జగన్కు దూరం. వైకాపాలోని అవమానాలు, ఇబ్బందులు నా మనసు విరిగిపోయింది. ఆయన ఆయన మనసును నాకు స్థానం లేదు. ఆయన మనసులో నాకు స్థానం లేదు. ఆ మాట చెప్పింది చెప్పినట్లు జగన్ బయటకు వచ్చింది. మాజీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి వ్యాఖ్యలు. మనం చెప్పారు కదా మొత్తం, ఇంకేంటి. ఈ ఏడాదిలోనే లక్ష మంది మహిళలకు పారిశ్రామిక పారిశ్రామికవేత్తలు. ఒక నియోజకవర్గంలోని వెయ్యి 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 మందికి చొప్పున డ్వాక్రా డ్వాక్రాలకు అరవై ఐదు వేల కోట్ల రుణం. వారి జోలికి వస్తే అక్కడే మట్టు పెడతాం. మహిళలకు అమరావతి పోర్ ఓ చరిత్రార్హం. అసెంబ్లీలో సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు. మహిళా మహిళల సాధికారతపై మాట్లాడిన సీఎం. తల్లి, చెల్లిపైనా కోర్టుకు లాగిన వారిని మహిళలు గౌరవిస్తారా? జగన్ చర్యలకు మహిళలపైనా వేధింపులు. బాబు బాబు సర్కారు ఫీజు బకాయిలు. జగన్ సర్కారు ఫీజు బకాయిలు నాలుగు పాయింట్ రెండు వందల డెబ్బై ఒక కోట్లు. దశల వారీగా వాటి చెల్లింపులు. ఏప్రిల్ ఇరవై నాలుగు తర్వాత కాలేజీలకు జమ ఖాతాల్లోకి జమ చేస్తామన్న లోకేశ్. బోరుగడ్డ లొంగుబాటు. రాజమండ్రి జైల్లో ఉదయం ప్రత్యక్షం. వెంటనే గుంటూరుకు తరలించారు. జాషువా కారణంగా ఆయన కోర్టుకు ఆలస్యంగా ఆలస్యంగా చెప్పిన జవాబు. ఆధారాలు ఆధారాలు కోరడంతో హైకోర్టు హైకోర్టుకు హైకోర్టు చెప్పడంతో రౌడీషీటర్ను గుంటూరుకు బెయిల్ మంజూరు మంజూరు చేయాలని మేజిస్ట్రేట్. తిరిగి రాజమండ్రి రాజమండ్రి జైలుకు తరలివచ్చిన అనంతరం కోర్టు అనంతరం కోర్టులోని బోరుగడ్డకు దక్కని ఊరట. బెయిల్ పిటిషన్ కొట్టివేసిన న్యాయస్థానం. నాకేం ఆ వివేకా కేసులో నిరుత్సాహం. ఆ కేసులోని కీలక సాక్షుల భద్రత పెంచాలని దస్తగిరి. టూ ప్లస్ టూ ఎస్ నివారణ ఉండలేదు. కూటమి ప్రభుత్వం ప్రభుత్వం కుదించింది. వై వైసీపీ నేతలని, కార్యకర్తల నుంచి నాకు ప్రాణం ప్రాణం పోతు ప్రాణం పోవచ్చని ఉంది. సాక్షుల మరణాలు సమాజ సమాజ హత్యలుగా మిగిలేవి. ఏబీఎన్ ఆంధ్రజ్యోతిలోని దస్తగిరి రక్షణ కోసం కడప ఎస్పీకి వినతి.
రోడ్లకు మహాదశ. మరో రెండు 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 వేల కిలోమీటర్లకు పునర్నిర్మాణానికి ఓకే. ఒకటి పాయింట్ ఎనభై ఆరు ఒకటి పాయింట్ ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లు నిధుల పనులు. నియోజకవర్గాల వారీగా ప్రతిపాదనలు. తక్షణమే చేపట్టనున్న మంత్రి జానారెడ్డి. నెల రోజుల్లో ఉద్యోగుల బకాయిల చెల్లింపులు. ఐదు లక్ష ఐదు ఐదు వేల కోట్ల వరకు చెల్లింపు అవకాశం. పోలవరానికి రెండు పాయింట్ ఏడు కోట్లు ప్రాజెక్టు కోసం ప్రత్యేక జమ ఖాతాలో జమ. బెయిల్ ఇవ్వకపోతారా ఆత్మహత్య. బెయిల్ ఇవ్వకపోతారా ఆత్మహత్యే. గుంటూరు కోర్టులో పోసాని బెదిరింపులు. తమదంటూ మండు మెడకు ఉరేసుకునే అవకాశం. మేజిస్ట్రేట్ ముందు ఎమోషనల్ ఎమోషనల్ బ్లాక్మెయిల్. పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో కోర్టు క్వాష్ పిటిషన్ను కొట్టివేసిన హైకోర్టు. పోసాని కొంత ఇంకొన్న మండలిలోని వైకాపా రచ్చ. పోడియం ఎక్కిన చైర్మన్ చుట్టూ వ్యవహారం మోహరింపు. వాయిదా తీర్మానాన్ని తిరస్కరించిన తిరస్కరించింది. ఫీజులు నిరుద్యోగులపైన చిచ్చు చిచ్చు పట్టు. విపక్ష ఎమ్మెల్సీ విధాన విధానాలను అరుపులు నినాదాలతో అరుపులు గందరగోళం. మూడు సార్లు వాయిదా వేసిన వాయిదా అది పరిస్థితి. మార్షల్ను రప్పించి చైర్మన్ ఇది దుష్ట దుష్ట సంపన్న సంప సంపన్నుడు సంపన్న బొత్స తిప్పికొట్టిన మంత్రి పయ్యావుల. ఆయనకు జ్ఞాపకశక్తి కోల్పోయిన ఎద్దేవా. దోపిడీకి వచ్చాం దోపిడీకి వచ్చాం దోపిడీకి వచ్చాం దొరికింది దొరికి దొరికిపోయాం. దోపిడీకి వచ్చాం దొరికిపోయాం. చిత్తూరులో డ్రామా తుపాకీలతో చోరీ యత్నం. స్థానిక స్థానికులు అప్రమత్తమైన ప్లాన్ విఫలం. ప్లాన్ విఫలం. ఓకే, ఐదుగురు పోలీసులు ఐదుగురు అదుపులోకి. పరారీలోని ఇద్దరు ఇద్దరు దొంగలు. దివాలా తీసిన వ్యాపారికి సూత్రధారి. మరో వ్యాపారంలోని దోచుకు ప్రణా ఘటనా స్థలం వద్ద మోహరించిన బలగాలు. ముగ్గురు ఐపీఎస్లకు సస్పెన్షన్, ఆరు నెలలు పొడిగింపు. ఉత్తర్వులు జారీ చేసిన సర్వ సిఎస్ విజయనందన్. నటి జత్వానీ కేసులోని పిఆర్ పిఆర్ఎస్ కాంతి రాణా, విశాల్ విశాల్ గున్నిపై వేటు. ఇవండి మూడు మూడు వచ్చిన వార్తలు. ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఈనాడులో వచ్చిన వార్తలు మీకు తెలిసిందే. ఏమైనా తప్పులు క్షమించండి. మన ఛానల్ రెగ్యులర్ ఫాలో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.